హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మిరియాల రసం చూపిస్తున్నానండి. చలికాలం కదా, ఇప్పుడు జలుబు, దగ్గు, ఫీవర్ అలాంటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళకు ఇలా రసం చేసి పెట్టారనుకో నోటికి తినాలనిపిస్తుంది, అలాగే జలుబు దగ్గు కూడా తొందరగా తగ్గుతుంది. మిరియాలతో చేసే రసం చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం ఎక్కువ చింతపండును నానబెట్టుకున్నానండి 10 నిమిషాల ముందే. ఒకవేళ మీకు అప్పటికప్పుడు నానాలి అంటే కొంచెం వేడి నీళ్ళు పోయండి, ఈజీగా నానుతుంది చింతపండు. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు రసము. ఇప్పుడు చింతపండుని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి 1.5 టీ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, స్పైస్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. మీరు రసాన్ని బట్టి మిరియాలు వేసుకోండి. ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, జస్ట్ ఇలా పల్స్ ఇచ్చి తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు నానిపోయింది కదా మనకు, చింతపండు నుంచి రసాన్ని మాత్రం తీసేసుకోవాలి. మీరు పులుపునెస్ని బట్టి అలాగే మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి మసాలా కూడా ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక ముగ్గురికి సరిపోయేలాగా రసం చేస్తున్నానండి. దీన్ని కేవలం అన్నంతోనే కాదండి, తాగేస్తారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు రసం అంతా తీసుకున్నాం కదా, దాంట్లోకి ఒక చిన్న టమాటా, ఒక హాఫ్ టమాటా అయితే సరిపోతుందండి. అలాగే ఒక ఉల్లిపాయ, టమాటా అనేది ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుంది. ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాక 2 కరివేపాకు రెమ్మల్ని వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అది మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం పలుకులుగానే ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాము. స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మూత పెట్టేసుకుంటే మనకు తొందరగా మరుగుతుంది కాబట్టి మూత పెట్టేసుకొని పొంగకుండా చూసుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల్లోనే మనకు రసం అనేది ఈ విధంగా మరుగుతుంది. మరుగుతున్న దాన్ని ఒక 5 నిమిషాలన్నా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలండి. అప్పుడే మనకు రసంకి మంచి టేస్ట్, అలాగే మిరియాలు ఆ ఫ్లేవర్ అంతా రసంకి బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఒక 5 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవడం వల్ల మనకు పొంగదు కూడా, కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరిగించుకోవాలి. మీకు ఆల్రెడీ కన్సిస్టెన్సీ చూస్తేనే తెలిసిపోతుంది. చూడండి, నేను ఇక్కడ 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కాస్త దగ్గర పడుతుంది, పైన నురగంతా పోతుంది. ఈ విధంగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట రసం అనేది. అది మరుగుతూ ఉండగానే దాన్ని పక్కకు పెట్టేసుకొని చిన్న మంట పైన పెట్టేసుకొని దానికి పోపు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి.
అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయల్లోని గింజలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దండి ఎక్కువగా, జస్ట్ ఫ్రై చేసేసుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా పోపును రసంలో వేసేసుకోవడమే. ఇలా వేసుకొని పోపు అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో రసం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కొంచెం పుల్లగా అనిపించింది అనుకోండి, కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం వాటర్ వేసుకొని ఇంకాసేపు మరిగించుకోండి. ఈ రసంని వేడి వేడి అన్నంతో తిన్నారంటే జలుబు దగ్గు ఉన్న వాళ్ళకు, ఫీవర్ ఉన్న వాళ్ళకి ఇలా రసం చేసి పెట్టారనుకోండి హ్యాపీగా తినేస్తారు. చాలా మంచిది హెల్త్కి కూడా. తప్పకుండా ఈసారి నేను చూపించినట్టు ట్రై చేయండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.